ఆళ్లగడ్డ పట్టణంలో చీపురు పట్టి రోడ్లు ఊడ్చిన మునిసిపల్ కమిషనర్. రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజులుగా మునిసిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్లడంతో ఆళ్లగడ్డ పట్టణంలో ఎక్కడ చెత్త అక్కడే పేరుకుపోయింది. ఆదివారం ఆళ్లగడ్డ మునిసిపల్ కమిషనర్ రమేష్ బాబు స్థానిక సంత మార్కెట్ వద్ద స్వయంగా చీపురు పట్టి కసను ఊడ్చే ప్రయత్నం చేశారు. సమ్మెలో ఉన్న కార్మికులు గమనించి పరుగు పరుగున వచ్చి కమిషనర్ను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ రమేష్ బాబుకు మరియు కార్మికులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని మున్సిపాలిటీ వర్కర్స్ డిమాండ్ చేశారు.
మేము రెండు ఒక్కటి చేస్తాం సార్.
మీరు మాకు చాలా మంచివారు. మేము ఏ కమిషనర్ కైనా వినకపోవద్దు. ఈరోజు రాత్రి 4 గంటలకు 3 గంటలకైనా వచ్చింది.
మేము చేస్తాం.
మాకు కానీ జీతాలు, ఎటువంటి జీతాలు కానీ మీ పట్ల మాకు నిర్లక్ష్య వైఖరి చేయవద్దు సార్. అది మీరు పెద్ద అత్యున్నత మనిషి కాబట్టి మీ పట్ల మేము చేస్తున్నాం సార్. మాకు
ఇంతమంది ఉంది మీతో మేము చెప్పించామంటే ఎట్లయితుంది?
అర్చాకుమా సారు గారు కోరినారు. సారు గారు ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం సేటు సంఘానికి ఎదురు నిలబడి మేము సారు కోసం చేస్తామని చెప్తున్నాం.
ఆ, చేద్దాం చేద్దాం. అది
అటువంటి సారు కార్మికులకు ఎటువంటి ఇన్ని రోజులు ఎన్ని చేసినా సరే కార్మికులకు ప్రతి నెల జీతాలు పడే వ్యవహారం చేసుకొని మాట ఇవ్వమనండి. నేను రాత్రే క్లీన్ చేపించాను, ఇప్పుడే క్లీన్ చేపించాను సార్.
ఇప్పుడే క్లీన్ చేస్తాం.
ఇది చూడండి, మేము మీకు అత్యున్నత వ్యక్తి, మీరు చాలా మంచివారు, ఆళ్లగడ్డకే చాలా మంచివారు మాకు తెలుసు.